తెలుసుకుందామండి. హిందూ ఆచారం ప్రకారం సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం అనేది చాలా పవిత్రమైన కార్యక్రమం. అది సూర్యుడికి మనం గౌరవం ఇవ్వడం, అలాగే ఆధ్యాత్మికత క్రమశిక్షణకి ఇది ప్రతీక అని చెప్తారు. కొన్ని శతాబ్దాలుగా పాటిస్తున్న ఈ ఆచారాన్ని ఎలా పాటించాలి అంటే, సూర్యుడికి అర్ఘ్యం సమర్పించే సమయంలో ఎలాంటి మంత్రాలను పఠించాలి, ఇది కూడా తెలుసుకుందాం. సూర్యుడికి అర్ఘ్యం సమర్పించేటప్పుడు ఏ మంత్రాలు పఠించాలి, అది భగవానుడైన సూర్యుడికి హిందూ పురాణాల్లో విశిష్ట ప్రాముఖ్యత ఉంటుంది కదా అండి. రామాయణం, మహాభారతం వంటి ఇతిహాసాల్లో సూర్యుడిపై గౌరవం, భక్తి స్పష్టంగా కనిపిస్తాయి. సూర్యవంశీకుడైన శ్రీరామచంద్రమూర్తి కూడా సూర్యుడికి అపారమైన భక్తుడని, సూర్యుడి ఆశీస్సులు ఉంటే సకల శుభాలను పొందవచ్చని చెప్తారు. మహాభారతంలోనూ కుంతీదేవి సూర్య భగవానుని ప్రార్థించి ఆశీర్వాదం పొందింది. ఫలితంగా ఆమెకు కుమారుడు జన్మించాడు. సూర్య భగవాన్ని గౌరవించాలని, పూజించాలని పురాణాలు, గ్రంథాలు సూచిస్తూనే ఉన్నాయి. సూర్యుడి ఆరాధనలో ముఖ్యమైన ఘట్టం ఏంటంటే సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం.